Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మిగిలిపోయిన అన్నంతో అప్పటికప్పుడు వేడి వేడిగా ఎగ్ మిక్స్ ఆమ్లెట్లను ప్రిపేర్ చేస్తున్నాను. మరి నేను ప్రిపేర్ చేస్తున్న ఈ రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ ఆమ్లెట్లను మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఈ ఆమ్లెట్లని ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. ఈ ఆమ్లెట్లు నోట్లో వేసుకోగానే కరిగిపోయేంతగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ ఆమ్లెట్లను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఎగ్ మిక్స్ ఆమ్లెట్లను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇలా బాగా ఉన్న మిగిలిపోయిన అన్నాన్ని తీసుకున్నాను. ఇలా అన్నాన్ని తీసుకొని మనం ఇలా తీసుకున్న రైస్ను ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం మిగిలిపోయిన అన్నాన్ని ఇలా మిక్సింగ్ జార్లో వేసుకొని అలాగే వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. మనం తీసుకున్న రైస్ను ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా దోశ బ్యాటర్ లాగా ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోండి. మరి ఇలా మిక్సీ పట్టుకున్న రైస్ బ్యాటర్ను వేరొక బౌల్లోకి వేసుకుందాం. రైస్ బ్యాటర్ను ఇలా వేరొక బౌల్లోకి వేసుకొని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకున్నాక మనకు బ్యాటర్ గట్టిగా అనిపిస్తే మరికొద్దిగా వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ లాగా లూజ్గా కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని రైస్ బ్యాటర్ను లూజ్గా కలుపుకోండి. మరి ఇలా కలిపి పెట్టుకున్న రైస్ బ్యాటర్లోకి 3 ఎగ్స్ను పగలగొట్టుకుని వేసుకోండి. నేను 3 ఎగ్స్ను వేసుకుంటున్నాను, మీరు మీ ఇష్టం ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఎగ్ మిక్స్ ఆమ్లెట్కు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఎగ్స్, సాల్ట్, రైస్ మూడు కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఫైన్గా ఇలా దోశ బ్యాటర్ లాగా కలుపుకోండి. మరి ఇలా కలిపి పెట్టుకున్న బ్యాటర్లోకి చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. చిన్నగా కట్ చేసిన టమాటాను వేసుకోండి. చిన్నగా కట్ చేసిన కరివేపాకును వేసుకోండి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి. మనం ఆమ్లెట్ల కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇందులోకి రుచికి సరిపడా 2 స్పూన్ల కారాన్ని వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును వేసుకోవాలి. ఇలా కారం పసుపు రెండు వేసుకొని మరొకసారి రైస్ బ్యాటర్ను బాగా కలుపుకోండి. మనం ఆమ్లెట్ల కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఉప్పు, కారం, ఆనియన్ అన్నిటినీ కూడా ఈ విధంగా బ్యాటర్లోకి వేసుకొని ఇలా లూజ్గా దోశ బ్యాటర్ లాగా కలుపుకోండి. మరి ఇలా కలిపి పెట్టుకున్న బ్యాటర్ను ఆమ్లెట్ల లాగా వేసుకుందాం. ఆమ్లెట్ ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి పెన్నం పెట్టుకొని పెన్నం బాగా వేడి అయ్యాక ఇలా పెన్నంపై ఆనియన్ను రుద్దుకోవాలి.
మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఆమ్లెట్ బ్యాటర్ను ఇలా 2 స్పూన్లు వేసుకొని రౌండ్గా ఆమ్లెట్ల లాగా వేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్లు అంత మందంగా ఉండకుండా అంత పతలాగా లేకుండా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా వేసుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వండి. ఆమ్లెట్ మనకు కొద్దిగా బాగా వేగిన తర్వాత ఇలా ఒక స్పూన్ ఆయిల్ను వేసుకొని వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఆమ్లెట్లు ఒకవైపు మనకు బాగా వేగిన తర్వాత ఇలా రెండవ వైపుకు తిప్పుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఆమ్లెట్ మనకు ఇలా రెండవ వైపు కూడా బాగా కాలిన తర్వాత ఈ విధంగా ఆమ్లెట్ను రెండు వైపులా బాగా కాల్చుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్ను పక్కకు తీసుకుందాం. మరొక ఆమ్లెట్ను ప్రిపేర్ చేయడానికి పెన్నం బాగా వేడి చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్ బ్యాటర్ను ఇలా 2 స్పూన్లు వేసుకొని రౌండ్గా ఆమ్లెట్ల లాగా వేసుకోండి. ఇలా రౌండ్గా ఆమ్లెట్లను వేసుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వండి. ఆమ్లెట్ మనకి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఆమ్లెట్ మనకు ఒకవైపు ఇలా బాగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఈ ఆమ్లెట్లను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఈ ఆమ్లెట్లు విరిగిపోతాయి. అందుకోసమని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా ఇలా బాగా కాల్చుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, నేను ప్రిపేర్ చేసిన మిగిలిపోయిన అన్నంతో ఎగ్ మిక్స్ ఆమ్లెట్లు ఎలా ఉన్నాయో. ఈ ఆమ్లెట్లు నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. ఒక్కసారి ఈ ఆమ్లెట్లను మీరు కూడా ప్రిపేర్ చేసుకొని చూడండి. ఎగ్ ఆమ్లెట్లను పక్కకు పెట్టుకొని ఎప్పుడూ కూడా ఇలా మిగిలిపోయిన రైస్తో ఆమ్లెట్లను ప్రిపేర్ చేసుకొని మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. మరి నేను ప్రిపేర్ చేసిన ఈ ఎగ్ మిక్స్ ఆమ్లెట్లను మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.